నేటి ఉదయకాలపు దేవుని కృపావార్తా సందేశము నలభై ఏడవ కీర్తన మొదటి వచనము ద్వారా తెలియపరచబడుతూ ఉన్నది. సర్వజనులారా చప్పట్లు కొట్టుడి, జయధ్వనులతో దేవుణ్ణి గూర్చి ఆర్భాటము చేయుడి. పరిశుద్ధతను బట్టి ఆయన మహనీయుడై ఉన్నాడు. విజయము సాధించుట యందు జయవీరుడై ఉన్నాడు. ఆయన ముందు ఓటమి తల వంచింది. మరణమా నీ విజయం ఎక్కడా అంటూ ప్రశ్నించిన దేవుడు ఆయన. విజయానికే సవాలు విసిరిన దేవుడు ఆయన. ఓటమిని సిగ్గుపరిచిన దేవుడు ఆయన. ఈ లోకంలో ఓడిపోయిన వారు సైతం ఆర్భాటం పొందుతున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అనేక రకాల పరిస్థితులు కలిగిన వారు సైతం సన్మానించబడటం మనం చూస్తున్నాం. కానీ పూర్తిగా సన్మానానికి అర్హుడు, ఆరాధనకు యోగ్యుడు, జయధ్వనులకు అర్హత కలిగిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు దేవాది దేవుడు. ఆరు వేల సంవత్సరాల మానవ చరిత్రలో ఆయన ఎక్కడా ఎప్పుడూ ఎన్నిటిలోనూ ఓడిపోలేదు. ఎందులోనూ కూడా ఆయన ఓటమిని చూడలేదు. ఆయన సమస్త విషయాలలో ఆయన జయము నొందినవాడు, మోసం లేనివాడు, అబద్ధం లేనివాడు, కపటత్వం లేనివాడు, వెనుతిరగనివాడు. ఒక ఆలోచన చెయ్యాలి. ఎందులోనూ ఓడిపోని దేవుడు నన్ను బట్టి కూడా ఓడిపోకూడదన్న ఆలోచన చెయ్యాలి. అన్నిటా జయం పొందిన దేవుడు నన్ను ఏర్పరచుకోవటంలో కూడా విజయాన్ని పొందాలి. నన్ను ఎన్నుకున్నందుకు కూడా ఆయన సంతోషించాలి. నన్ను ఎన్నుకున్నందుకు కూడా ఆయన ఎదుట అనేకులు ఆర్భాటం చేసే రీతిగా నేను జీవించాలనే తీర్మానం మనం కలిగి ఉండాలి. అలాంటి తీర్మానంలోనికి వచ్చినప్పుడు ఆయన జయం మనదే, ఆయన ఆనందం మనదే, ఆయన దగ్గర ఉన్నవన్నీ మనవే, నావన్నీ నీవే, నీవన్నీ నావే అని ఆయనే సెలవిచ్చున్నారు కదా. కాబట్టి ప్రియులారా, ఆయన జయవీరుడు. నీవు కూడా జయం పొందితే ఆనందిస్తాడు. ఆయన అర్హత కలిగిన దేవుడుగా ఉన్నాడు. ఆయన కుమారుడుగా, కుమార్తెగా అన్ని విషయాల్లోనూ ఆ అర్హత ద్వారా నడిపించబడాలని ఆశపడుతూ ఉన్నాడు. మనం కూడా ఆయన చేతులకు అప్పగించుకుంటూ ఆయన వలె జీవించే ప్రయత్నంలో ముందుకు సాగిన ఎడల ఆయన సమస్త కార్యాలను మన పక్షంగా నెరవేర్చేవానిగా ఉంటారు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధ తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించి మీలో ఫలించు కృప దయచేయమని యేసు పేరట ప్రార్థించి ఈ మనవులు అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. దేవాది దేవుని మహాకృప ప్రతి కుటుంబానికి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.